శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం చెప్పుకున్నట్టుగా నారాయణీయం ముందు శ్రీకృష్ణ శతకంలోని కొన్ని పద్యాలు. మొన్న శ్రీ రుక్మిణీస చెప్పుకున్నాం కదా, ఇప్పుడు తర్వాద్ది. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియుగతియు నిజముగ కృష్ణ. నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేహ దానవ వైరీ క్షీరాబ్ధిశయన యదుకుల వీరాననుగావు కరుణ వెలయుగ కృష్ణ. కృష్ణార్పణం. ఇప్పుడు యాభై రెండవ దశకం గోవత్సాపహరణం. అన్యావతార నికర్ష్వ నిరీక్షితం తే భూమాతిరేకమవివీక్ష తథాఘమోక్షే బ్రహ్మా పరీక్షితుమనా సపరోక్షభావం నిన్యేధవత్సకగణాన్ పవిత ప్రవితత్య మాయాం. స్వామి, నీవు అవలీలగా అఘాసురుణ్ణి వధించి అతడికి మోక్షాన్ని ప్రసాదించటాన్ని బ్రహ్మదేవుడు కళ్ళారా చూశాడు. నీవు ధరించిన ఇతర అవతారాలలో ఇలాంటి విచిత్రమైన లీలలు ఎక్కడా ప్రదర్శించలేదు. అందుకని నీ లీలా విలాసాల్ని మహిమని పరీక్షిద్దామని భావించిన బ్రహ్మదేవుడు తన మాయని ఉపయోగించి ఒకనాడు గోపబాలురు మేత కోసం తెచ్చిన ఆవు దూడల్ని అక్కడ నుంచి అదృశ్యం చేశాడు. ఇక్కడ గోవత్సాహ అన్నారు కదా, అందుకని ఆవు దూడల్ని అక్కడి నుంచి మాయం చేశాడు. అందుకని భగవంతుడికే మనం ఇప్పుడు పరీక్షలు పెడుతూ ఉంటాం కదా, అవునా? అంటే ఏవో అన్నీ చేసేసి ఇంకా మనకి కోరికలు తీరలేదేమిటి, ఎందుకు ఇవ్వలేదు నాయనా అని పరీక్ష పెడతాం అనమాట. అలాగా వత్సాన వీక్ష వివిసే పశుపోత్కరేతాన్ ఆనేతు కామ ఇవ ధాతృమతానువర్తి త్వం సామి భుక్తకబలో గతవాం సదానీం భుక్తాం స్థిరోధిత సరోజ భవ కుమారాన్. బ్రహ్మ చేసిన మాయతో తమ పశువుల మంద కనపడకపోయేసరికి గోపబాలకులంతా ఎంతో ఆందోళన పడ్డారు. ఇదంతా బ్రహ్మ చేసిన పనేనని నీవు గ్రహించావు. ఆయన కోరుకున్నట్లు జరగాలని భావించి సగం తిన్న అన్నం ముద్దని చేతిలో ఉంచుకుని ఆవులను వెతికే నెపంతో గోపబాలకుల నుండి దూరంగా వెళ్ళావు. అదే అదనుగా భావించిన బ్రహ్మ అక్కడే ఉన్న గోపబాలకులని కూడా ఎవరికీ కనపడకుండా దాచిపెట్టాడు.
ఇదే చిన్న హాస్యం అన్నమాట. మనం ఎవరికీ తెలియకుండా పనులు చేస్తున్నామని అనుకుంటాం, కానీ ఇక్కడ సాక్షిగా పరమాత్మ ఉన్నాడు కదా. ఎంత హాస్యాస్పదం. మనలో మనం మనసులో ఎవరి గురించో ఏమిటేమిటో అది చెడు కానీ మంచి కానీ చెప్పుకొని ఇది ఎవరికి చెప్పం. కానీ మూడో నేత్రం అంటారు దాన్నే. అంటే సాక్షిభూతంగా ఉన్నవాడు అన్నీ నోట్ చేసుకుంటున్నాడు కదా. ఇది మనకు తెలియక మనం అపోహలకి పోతూ ఉంటాం అనమాట. నేను చాలా మంచివాడిని అనే యాక్షన్ చేస్తూ ఉంటాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీవత్సాయితస్తదను గోపగణాయితస్త్వం సిక్యాదిభాండమురళీగవలాదిరూపః ప్రాగ్వత్ విహృత్య విపినేషు చిరాయ సాయం త్వం మాయయాద బహుధా వ్రజమాయయాధ. అలా అందరూ అదృశ్యం కావటంతో నీవు నీ మాయాశక్తిని ఉపయోగించి ఆవు దూడలుగా గోపబాలకులుగా మారిపోయావు. అలాగే వారి దగ్గరున్న చిక్కాలు, ముంతలు, వేణువు, కొమ్ము వాద్యాలు అన్నీ నీవే అయిపోయావు. ఈ విధంగా నీ మాయతో వివిధ రకాల రూపాలను ధరించి సాయంత్రం అయ్యేసరికి ఆ వనంలోనే సంచరించి ఆ రూపాలతోనే బృందావనంలో ప్రవేశించావు. ఇది మనకి సాక్ష్యం చాలు కదండి. పరమాత్మ అంతటా ఉన్నాడు అని చెప్పడానికి బాహ్యంగా కృష్ణయ్య లీలని చూపించారనమాట. అవునా? అందుకనే కృష్ణయ్య జగద్గురువు, పరమాత్మ అంటే కృష్ణయ్యే అని అందుకనే చెప్తారు. ఎవరి కృష్ణుని పట్టుకుంటారో వాళ్ళకి మోక్షం ఉసిరిక అమలకంలాగా, అవునా, హస్తామలకం అన్నారనమాట. అది త్వామేవ శిక్యగవలాధిమయం దదానో భూయస్త్వమేవ పశువత్సక బాలరూప గోరూపిణీభిరపి గోపవధూమయీభిః ఆసాదితోసి జననీభిరతి ప్రహర్షాత్. నీవు అలా గోపబాలకులుగా మారి వారి చేతుల్లో ఉన్న చిక్కాలు, కొమ్ము వాద్యాలు, ఆవు దూడలుగా వివిధ రూపాలు ధరించి గోకులానికి తిరిగి రాగానే అక్కడున్న గోపికలు నిన్ను ఆవులు తమ లేగదూడలను ఎంతో ఆప్యాయంగా ప్రేమను కురిపిస్తూ దగ్గరికి తీసుకున్నారు. అంటే గోప గోపికలు తమ తమ పిల్లల్ని తమ పిల్లలు అనుకున్నారు, కానీ ఇక్కడ వీళ్ళు నిన్ను నిన్ను ఆరాధించారనమాట. అవునా? అంటే పరమాత్మగా ఉన్నప్పుడు ఎంత అంటే అదే అంటున్నాం మనం, ప్రపంచానికంట దేవుని దగ్గరికి వచ్చేసరికి కొంచెం ప్రేమ పెరుగుతుంది కదా. ప్రపంచంలోని కూడా పరమాత్మ ఉన్నాడు, అది మనకి కనపడదు. కానీ ఎదురుకుండా మనం మన యొక్క ఆరాధనామూర్తిని చూస్తే మనకి ఏ విధంగా ప్రేమ కలుగుతుంది. అలాగా ఇదివరకటి కంటే కూడా ఇప్పుడు పిల్లల్ని ప్రేమించటం, ఎక్కువ ప్రేమించటం మొదలుపెట్టారు గోపికలు అనమాట.
జీవం హి జీవం హి కంచిదభిమానవశాత్ స్వకీయం మత్వా తనూజ ఇతి రాగభరం వహంత్యాః ఆత్మానమేవ తు భవంతమవాప్య సూనుం ప్రీతిం యయుర్న కియతీం వనితాశ్చ గావః. స్వామి, లోకంలో సాధారణంగా ఎవరైనా ఒక జీవుడు తమకు సంతానంగా పుట్టినప్పుడు ఆ జీవుడి మీద ప్రేమానురాగాలు విశేషంగా చూపించటం అనేది లోక సహజం మామూలుగా, అంతే కదా. అందరికంటే కూడా పిల్లలే ఎక్కువ ప్రేమ కదా, వాళ్ళ మీదే ఎక్కువగా ప్రేమని చూపిస్తారు తల్లిదండ్రులు. ఇక సాక్షాత్ భగవంతుడివైన నీవే తమ సంతానంగా జన్మిస్తే ఆ తల్లిదండ్రులు ఎంత ఆనందాన్ని ప్రదర్శిస్తారో చెప్పటం సాధ్యం కాదు. అది వాళ్ళకి తెలియకపోయినా, ఇతడు పరమాత్మే అని తెలియకపోయినా ఆ ప్రేమ పొంగుతుందనమాట. ఎందుకంటే మరి యశోద అలాగే కదా కృష్ణుని చూసింది. ఎందుకంత ప్రేమ? ఎందుకంటే సాక్షాత్తు పరమేశ్వరుడు అంటే, ఎందుకంటే నిన్ను నీవు ఎంత ప్రేమించుకుంటున్నావో అలాగే భగవంతుణ్ణి ప్రేమిస్తాం మనం. ఎందుకంటే నా స్వ నా స్వరూపమే కాబట్టి. అర్థమైంది కదా ఇప్పుడు పరమాత్మని మనం ఎందుకు ప్రేమిస్తున్నాము అంటే, బాహ్యంగా అయితే నాకు ఆనందం కలుగుతుంది, అంతరంగా అయితే నేను ఆనందాన్ని పొందుతాను. ఇది డిఫరెన్స్ అన్నమాట. ఏవం ప్రతీక్షణ విజృంభిత హర్షభార నిశ్శేష గోపగణలాలిత భూరిమూర్తిం త్వామగ్రజోపి బుబుధే కిల వత్సరాంతే బ్రహ్మాత్మనోరపి మహాన్ యువయోర్విశేషః. ఆ విధంగా గోకులంలోని గోపికలు ఆవులు ప్రతీక్షణం తమలో పొంగే ఆనందంతో తమ సంతాన రూపంగా ఉన్న నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. అంటే ఆవులు వాటి దూడల్ని అంత ప్రేమగా చూస్తున్నాయి, గోపికలు కూడా వారి పిల్లల్ని సంతానాన్ని అంత ప్రేమగా చూస్తున్నారన్నమాట. అలాంటి తమ సంతాన రూపాన్ని నిన్ను ఎంతగా ప్రేమగా చూసుకుంటున్నారు. అలాంటి నీ మహిమని నీ అన్న బలరాముడు కూడా ఒక సంవత్సరం తరువాతనే తెలుసుకున్నాడు. అంటే బలరాముడుకు కూడా తొందరగా అది అవగాహన కాలేదు. ఎందుకంటే పరమాత్మని తెలుసుకోవటం అంత ఈజీ కాదు. ఒక సంవత్సరం తర్వాత తెలుసుకున్నాడు ఆయన. అంటే ఆ కాలంలో కాలం ఎంతో మీకు తెలుసు, అవునా? మీ ఇద్దరూ పరమాత్మ స్వరూపులే అయినప్పటికీ మీ ఇద్దరి మధ్య ఎంతో భేదముంది. అంటే సాక్షాత్తు పరమాత్మ కృష్ణుడు, బలరాముడు ఆదిశేషువు కదా అని చెప్తారు కదా, అలా అనమాట.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అంటే కొంచెం డిఫరెన్స్ అక్కడ ఉంటుందన్నమాట. వర్షావధౌ నవపురాతన వత్సపాలాన్ దృష్ట్యా వివేకమసృణే ద్రుహిణే విమూఢే ప్రాదీదృశ ప్రతినవాన్మకుటాంగదాది భూషాశ్చతుర్భుజయుజ సజలాంబుదాభాన్ సజలాంబుదాభాన్ అన్నారు. అంటే ఈ విధంగా ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. అప్పటికీ బ్రహ్మదేవుడు తన మాయను ఉపసంహరించి తాను దాచి ఉంచిన గోదూడల్ని గోపబాలకులని విడిచిపెట్టాడు. ఎన్నాళ్ళు అక్కడ పెట్టుకుంటాడు? ఇది అహంకారంతో చేసిన పని కదా, దాన్ని ఎప్పుడైనా వదలవలసిందే జీవుడన్నవాడు కదా అది. అయితే ఆయనకి గోపబాలులలో ఆవుదూడల్లో ఏవి నిజమైనవో, ఎవరు నిజమైన గోపబాలకులో తెలియలేదు. అంటే భూమి మీద కూడా ఉన్నారు కదా వారంతాను, మరి తన దగ్గర ఉన్నవాళ్ళు నిజమా, ఇక్కడ ఉన్నవాళ్ళు నిజమా, అంటే ఎవరు నకిలీ ఎవరు అసిలి అనేది అర్థం చేసుకోలేకపోయాడు బ్రహ్మే. ఇప్పుడు మనం కూడా అంతే కదండి, అవునా? ఏది నిజము ఏది అబద్ధము అనేది మనకి తెలియదు. అందుకనే ఇలా మాయలో కొట్టుకుంటూ ఉంటామన్నమాట. తన వివేకాన్ని కోల్పోయి వ్యామోహంలో పడిపోయాడు. అదే సమయంలో బ్రహ్మదేవుడికి అక్కడున్న వారంతా కిరీటాలు, దండ, కడియాలు మొదలైన ఆభరణాలు ధరించి నాలుగు భుజాలతో నీలమేఘం లాంటి శరీరంతో సుందరంగా కనిపించారు. అప్పుడు అతనికి అర్థమైంది, అంటే ఆత్మజ్ఞానం కలిగితే గాని ఏది నిజము ఏది అబద్ధము అనేది అర్థం కాదనమాట. అప్పుడు బ్రహ్మకి నా దగ్గర ఉన్నవాళ్లే నకిలీ, ఇదంతా అసలి, అంటే ఇదంతా బ్రహ్మమేను అని అప్పుడు ఆయన తెలుసుకుని వాటిని వాళ్ళని పంపించేశాడు. ప్రత్యేకమేవ కమలా పరిలాలితాంగాన్ భోగీంద్ర భోగశయనాన్ నయనాభిరామాన్ నీలానిమీలితదృశ సనకాదియోగి వ్యాసేవితాన్ కలమభూర్భవతో దదర్శ. స్వామి, బ్రహ్మదేవుడు అక్కడున్న గోపబాలకులలో గోదూడలలో అందరిలో నీ స్వరూపాన్నే దర్శించాడు. వారంతా నీలాగానే ఉండి శశితల్పం మీద పవళించి లక్ష్మీదేవి చేత పాదసేవలు చేయించుకుంటున్నారు. అరమోడుపు కళ్లతో ఎన్నో లీలా విలాసాలు దర్శిస్తున్నారు. పరమ భాగవతులైన సనకాది మహర్షులు చేసే స్తోత్రాలన్నీ వింటున్నారు. వారి సేవల్ని స్వీకరిస్తున్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
నారాయణ కృతిమసఖ్యత మాం నిరీక్ష్య సర్వత్ర సేవకమపి సమవేక్ష్య ధాత మాయా నిమగ్న హృదయో విముమోహయావత్ ఏకో బభూవిధ తథా కబలార్ధపాణి. ఇంకా తనలాంటి ఎంతోమంది బ్రహ్మరూపులు అసంఖ్యాకంగా ఉన్న నారాయణ రూపాలని సేవిస్తూ ఉండటం చూసి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఎంతో కంగారు పడ్డాడు. అంటే ఇక్కడ ఈ సృష్టే కాదు కదా, ఈ యొక్క భూమండలంలో, భూమండలం కొద్ది ఈ సృష్టిలోనే అనేక బ్రహ్మలు, అనేక నారాయణులు, అనేక శివులు ఉన్నారు. అవునా? అనేక బ్రహ్మాండాలు ఉన్నాయి. ఒక్కొక్క బ్రహ్మాండానికి మరి సృష్టి స్థితి లయాలు ఉండాలి కదా. వీళ్ళ ముగ్గురు ఉంటారన్నమాట. వీళ్ళందరినీ చూసి బ్రహ్మదేవుడుకి అహంకారం అణిగింది. అంటే నేనొక్కడనే బ్రహ్మని కాదు, ఇంకా చాలామంది ఉన్నారు అని పరమాత్మ చూపించారనమాట. నీ మాయా ప్రభావంతో మోహపరవశుడయ్యాడు. అప్పుడు నీవు నీ మాయని ఉపసంహరించుకోగా ఆయనకి ఆ సగం తిన్న అన్నం ముద్ద చేతిలో ఉంచుకొని నిల్చున్న నీ బాలరూపం కనిపించింది. అదే కబలార్ధపాణి అని అని. నశ్యన్మ నశ్యన్మదే తదను విశ్వపతిం ముహుస్వాం నత్వా చ నూతవతి ధాతరిధామయాతే పోతై సమం ప్రముదితై ప్రవిసన్నికేతం వాతాలయాధిప విభో పరిపాహి రోగాత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.